Audio Jungle.
ఎం నారాయణ. తెలంగాణ ఉద్యమంలో 2001 నుంచి 2014 వరకు ఏకధాటిగా పోరాటం చేసి జైలుకు పోయినాము, దెబ్బలు తిన్నాము, ఇష్టం వచ్చినట్లు మాటలు తిని 14 ఏళ్ళు పోరాటం చేస్తే ఇవాళ కేసీఆర్ ప్రభుత్వం ఏం చేసిందంటే తెలంగాణ ఉద్యమకారులందరినీ బయటికి వెళ్ళగొట్టింది. ఈనాడు బిచ్చం ఎత్తుకొని బతుకుతున్నారు ఇవాళ ఉద్యమకారులు ఈ కేసీఆర్ పాలనలా. నిన్న ktr మాట మాట్లాడిండు, కాంగ్రెస్లు లుచ్చగాళ్ళని. కాంగ్రెస్లు లుచ్చగాళ్ళు గారు, మీరు పరమ లుచ్చలు. ఆనాడు తెలంగాణ కోసం పోరాడిన వాళ్ళని ఇలా బజార్లో వేసి తెలంగాణ కోసం తెలంగాణ జెండా మోయలేదు, తెలంగాణ పాట పాడలేదు, తెలంగాణ ఉద్యమకారులను ఉరికించి కొడతామన్న అందరినీ ఆ లుచ్చలను పెట్టుకొని నీవు వెనకేసుకొని పరిపాలన చేస్తున్న లుచ్చలు మీరు. కాంగ్రెస్లో ఎప్పుడు లుచ్చలు గారు. దేశాన్ని తెచ్చింది కాంగ్రెసు, రాష్ట్రాన్ని ఇచ్చింది కాంగ్రెసు. ఇలా రాష్ట్రాన్ని మొత్తం భ్రష్టు పట్టిస్తున్నారు మీరు అన్నాడు రాహుల్ గాంధీ. ఏ మాట అన్నాడు? రిజైన్ల పేరు మీద సొమ్ము వృధా చేస్తున్నాడు అంటానన్నాడు. అది అడిగే హక్కు ఉంది, ప్రతి ఒక్కరికి హక్కు ఉంది, అడిగే హక్కు ఉంది. కాంగ్రెస్ వాళ్ళు ఏ విధంగా లుచ్చలయ్యారో, మీరే విధంగా లుచ్చలయ్యారో జనాలకు మొత్తం తెలుసు. నువ్వు గుంటూరులో చదివినవు, అమెరికాలో తిరిగినావు, రాష్ట్రం 3 ఏళ్ళకు ఒకసారి ఉరుకొచ్చినావు, IT మంత్రి అయినావు. ఇవాళ నీవు మంత్రివి, మీ అయ్యా ముఖ్యమంత్రి, మీ చెల్లెలు ఎంపీ, నీ బావ ఇంకో మంత్రి అయ్యిందంటే ఇలా కాంగ్రెస్ వాళ్ళు పెట్టిన బిచ్చం అది. బాగా గుర్తుపెట్టుకోండి. పొద్దున్న లేస్తే సోనియా గాంధీకి మీరు కాళ్ళు మొక్కినా మీరు తీరదు. ఖబర్దార్ ktr మాట్లాడే మాటలు జర సరిగా మంచిగా మాట్లాడు. 2019లో లుచ్చలు ఎవరైతారు, లంగలు ఎవరైతారు, షేర్ ఎవరైతారు అది బాగా గుర్తుపెట్టుకో. నీ ఇష్టం వచ్చిన మాటలు మాట్లాడితే దొర అహంకారం మీద మాట్లాడకు నువ్వు. దొరలు ఒకనాడు దొర ఏందిరా దొర పీకుడు ఏందిరా అంటే ఊళ్ళు విడిచిపెట్టి పట్నంలో పోయిన దొరలంతా మీ దొరల పాలన వచ్చినాక మొత్తం దొరలు మళ్ళీ తిరిగి ఊళ్ళోకి వస్తున్నారు. ఇలా భూసర్వే ఎవరి కోసం పెట్టినావు? వాళ్ళ భూముల కోసం పెట్టినావు, రైతుల కోసం కాదు. నువ్వు ముసలి కన్నీళ్ళు కారుస్తున్నావు. మా ఊళ్ళో ఒక ఆయనకు మొత్తంలో ఒక ఆయనకు మొత్తం వస్తే ఊరు మొత్తం అన్నీ వచ్చినాయి. ఇదా నీ భూ సర్వే. ఇలా కండ్లకు అద్దాలు అంటున్నావు, కండ్ల అద్దాలు కళ్ళు పోగొడతావా? మరి నువ్వు చేసే పాలన అరే నన్ను చూసి నగాలంటాను కండ్ల ఇస్తున్నావు. కానీ ఆ మాటలు మంచి కావు. ఇలా నేను ఉద్యమకారుని లాగా చెప్తున్నా, నీ మీద తిరుగుబాటు అవుతుంది. ఇలా ఏదో నేను ఆ అద్దాలు ఇచ్చినా, బళ్ళు ఇచ్చినా, గోల్డ్ ఇచ్చినా, మేకలు ఇచ్చినా, అవి ఇచ్చినా అంటే నీకు ఓటు వేసుకోడు ఇవ్వలేడు. నీ దొంగ మాటలన్నీ తేటతెల్లం అయిపోతున్నాయి అయ్యా ktr. అంతా నీవు మా పల్లెటూరులో పండుగలకు పండుగలకు ఒక పిట్టల దొర అంటాను వచ్చేది.
జర పిట్టల ద్వారా నిన్న కలిసి ఏమంటున్నాడు, అరే ఏం రా నాయన నా బద్దెరువు లేకుండా చేస్తున్నాడు ktr, నేను మాట్లాడితే నాకన్నా ఎక్కువ మాట్లాడుతున్నాడు, నా బద్దెరువు లేకుండా చేస్తున్నాడు ktr అంటున్నాడు. మాటలు మంచిగా మాట్లాడు. కాంగ్రెసు తెలంగాణ ఇచ్చింది, మీరేం చేసిండ్రు? తెలంగాణను మొత్తం దోసుకొచ్చింటున్నారు మీ ఒక్క ఇంటి వరకే. ఇలా పదవులు, నీళ్లు, నియామకాలు ఎవరికి వచ్చినాయి? 5 మంది ఉద్యోగాలు మీకు వచ్చినాయి. 20 లక్షల చిల్లర మీ ఇంటికి వస్తుంది ఖజానా. బాగా గుర్తుపెట్టుకో, ఏదో సొల్లు కబుర్లు చెప్పకు. ఎవరో పక్కనున్నోళ్ళు 10 మంది నవ్వుతారంట అని ఆ మాటలు బంద్ చేయి ktr గారు. మీ సంగతి అంతా తెలుసు, దొరల పాలన ఏ విధంగా అవుతుందని తెలుసు. మళ్ళా తిరుగుబాటు శురువైంది. అయ్యా ktr, ఒళ్ళు దగ్గర పెట్టుకొని మాట్లాడుకో. ఆ మాటలు మళ్ళా వాళ్ళు సొల్లుగాళ్ళు వీళ్ళు సొల్లుగాళ్ళు అంటే ఆ సొల్లుగాళ్ళు అందరినీ పెట్టుకొని తిరుగుతున్నారు, మీరు సొల్లుగాళ్ళు. కాంగ్రెస్ వాళ్ళు ఎన్నడూ లుచ్చలు గారు. ఇవాళ ఓ తెలంగాణ గుర్తింపు వచ్చిందంటే కాంగ్రెస్ పుణ్యమే. బంగారు తెలంగాణ అంటున్నారు అందరు, బద్మాష్ గారు ఎంట వేసుకొని మీరా బంగారు తెలంగాణ చేసేది? మళ్ళా కాంగ్రెస్ ప్రభుత్వం వస్తేనే ఈ దానికి న్యాయం అవుతుంది. దొరల పాలన మాకు వద్దంటాని జనాలు మొత్తం చెప్తున్నారు. ఇంకా మీరు ఆ గులాబీ రంగు పూసుకొని అంత నాయంట ఉన్నారంట మీరు కలలుగా అంటున్నారు. బాగా గుర్తుపెట్టుకొని 2019లో టీఆర్ఎస్ పతనమవుతుంది. ఏడా డిపాజిట్ రావు. ఇప్పుడు సర్వేలు చెప్పించినావు, 34 మంది ఎమ్మెల్యేలు ఓడిపోతున్నారంటే సర్వేలు చెప్తున్నావు, అందరికీ సిట్టింగులకు ఎమ్మెల్యే అంటున్నావు. ఎవరికి ఎమ్మెల్యేలు ఇస్తావో తెలియదు, ఎవరికి అమ్ముకుంటావో టికెట్లు తెలియదు. అయ్యా kcr, నీ సంగతి అంతా తెలిసిపోయింది. 14 ఏళ్ళు పోరాటం చేసినావు, ఇవాళ మాకేమి ఇచ్చినావు? సీప చేతికి ఇచ్చినావు. ఇంకోటి, దొరల మీద తిరుగుబాటు షురువైంది. ఇంకా మీ దొరల పాలన మాకొద్దు. మాట్లాడే మాటలు మంచిగా మాట్లాడుండ్రి, ఒక పద్ధతి మీద తెలంగాణ లేక మాట్లాడుండ్రి. ఏమో ఆంధ్రలో పెరిగినా అమెరికాలో తిరిగినా అన్నట్లు మాట్లాడకు ktr. నీకేం అనుభవం ఉంది, నువ్వేం చేసినావని ఎవరికో డబ్బులు ఇస్తావు, అవార్డుల మీద అవార్డులు తెచ్చుకుంటున్నావు, కిరాయి అవార్డులు అవి. నీ పనితనం చూసి కాదు నీకు ఇచ్చింది. నీకన్నా మంచి మంచి మేధావులు, మంచి మంచి తురుముకాలు పోయిండ్రు, దాంట్లో నీవెంత? ktr ఖబర్దార్.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.